హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే బియ్యం పిండితో చక్లీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. గుల్లగుల్లగా తిన్న కొద్దీ ఇంకా తినాలనిపించేలా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల వీడియోలు ఇంకొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అవుతాయండి. సో నాకు కూడా హెల్ప్ అవుతుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా చక్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. చక్లీ చేసుకోవడానికి ఫస్ట్ ఒక వెడల్పుగా ఉండే ప్లేట్లోకి ఏదైనా ఒక కప్పు తీసుకొని ఆ కప్పుతో 2 కప్పుల బియ్యం పిండి తీసుకోండి. ఇదైతే పొడి బియ్యం పిండేనండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు నార్మల్ పప్పులు వేసుకోండి. వేయించిన శనగపప్పు అంటారు కదా, ఆ పప్పు వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టు పెట్టుకున్న పిండిని అయితే మనం ముందుగానే బియ్యం పిండి వేసుకున్నాం కదా, అందులోకి ఈ పిండిని అయితే ఒక జల్లెడ సహాయంతో జల్లించేసుకోండి. ఇలా జల్లించుకోవటం వల్ల మిక్సీ పట్టుకున్నప్పుడు అక్కడక్కడ నూక వస్తుంది కదా, ఆ నూకనైతే పక్కకు తీసేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా వచ్చిన నూకను తీసేసి పక్కన పడేసేయండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, అలాగే కొద్దిగా వాము, కొద్దిగా జీలకర్రని ఇలా నలుపుకొని వేసుకోండి. ఇలా నలుపుకొని వేసుకోవటం వల్ల చట్నీలో మధ్య మధ్యలో తగులుతూ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఒక 2 స్పూన్ల నువ్వులు వేసుకోండి. నువ్వులు కూడా మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ బాగుంటాయండి. తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల వేడి వేడి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీ దగ్గర ఉంటే కనుక బటర్నైనా కరగబెట్టుకొని వేసుకోవచ్చు, లేదంటే నెయ్యిని కూడా వేసుకోవచ్చు అండి. ఏదైనా కూడా మీ ఆప్షన్ అండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ మొత్తం పిండిలో కలిసిపోయేలాగా చేత్తో బాగా కలిపేసుకోవాలి. చేత్తో పిండిని ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకున్నారంటే ఆయిల్ మొత్తం పిండిలో బాగా కలిసిపోతుందండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని ఇలా చేత్తో నొక్కుకొని పట్టుకున్నారంటే అది ఒక ఉండలాగా రావాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఉండలాగా రావాలి. అలాగే నలిపితే పొడిలాగా అయిపోవాలన్నమాట. ఇలా వచ్చిందంటే ఆయిల్ కరెక్ట్గా సరిపోయినట్లండి. ఇప్పుడు అందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని అయితే ముద్దలాగా కలిపేసుకోండి. నీళ్ళు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. నేను తీసుకున్న పిండికైతే నాకు దాదాపుగా ఒక కప్పు వరకు నీళ్లు పట్టాయండి. మీరు చూసుకుంటూ నీళ్ళు యాడ్ చేసుకుంటూ కలిపేసుకోండి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ లూజ్గా ఉండకూడదు అనమాట. ఇప్పుడు ఈ పిండిని కొద్దిసేపు చేత్తో బాగా నొక్కుకుంటూ కలుపుకోవాలండి. ఎంత బాగా కలిపితే మనం చక్లీలు చుట్టేటప్పుడు విరిగిపోకుండా అంత పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట.
ఈ చక్లీలకి పిండిని కలుపుకోవడంలోనే ఉంటుందండి. ఎంత బాగా కలుపుకుంటూ ఉన్నామంటే అందులో బంకతనం వచ్చి మనం చక్లీ చేసుకున్నప్పుడు విరిగిపోకుండా ఉంటాయండి. సో పిండిని అయితే ఇలా చేత్తో బాగా కలిపేసుకోండి. మొత్తం పిండిని ఒకేసారి కలుపుకోవడానికి కష్టంగా అనిపిస్తే కనుక కొద్దిగా పిండిని ఇలా సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా కలిపేసుకోండి. మనం పిండిని కలుపుతున్న కొద్దీ అందులో బంకతనం రావాలన్నమాట. అలా వస్తేనే చక్లీలు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. పిండిని ఒక 5 నిమిషాల పాటు బాగా పిసికేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే వీడియో క్లిప్లో చూపించిన విధంగా సిలిండర్ షేప్లో చేసేసుకోండి. ఇప్పుడు చక్లీ చేసుకోవడం కోసం కారపూస ఒత్తుకునే గొట్టానికి స్టార్ బిల్ల వేసేసి కొద్దిగా నూనె వేసి గొట్టం మొత్తానికి ఇలా నూనెను అప్లై చేయండి. ఇలా నూనె అప్లై చేసుకోవటం వల్ల పిండి అయితే కారపూస గొట్టానికి అంటుకుపోకుండా ఉంటుందండి. తర్వాత బాగా పిసికి పెట్టిన పిండిని అయితే ఇలా కారపూస గొట్టంలో పెట్టేసి పైనుంచి మూత పెట్టేసి కవర్ చేసేయండి. తర్వాత చక్లీ ఒత్తుకోవడం కోసం బటర్ పేపర్ కానీ లేదంటే న్యూస్ పేపర్ కానీ తీసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఫస్ట్ కొద్దిగా చిన్న రౌండ్ తిప్పుకొని తర్వాత చుట్టూ రౌండ్గా తిప్పుకుంటూ రావాలండి. ఇక్కడ చక్లీ సైజ్ అనేది మీ ఇష్టం అన్నమాట. పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు, లేదు చిన్నగా సరిపోతుందనుకుంటే చిన్నగా కూడా చేసుకోవచ్చండి. ఇలా ఒకసారి ఒక పేపర్ నిండుగా చక్లీలాగా ఒత్తి పెట్టుకున్నామంటే డీప్ ఫ్రై చేసుకోవటానికి ఈజీగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, చక్లీలనైతే ఇలా నెమ్మదిగా ఒత్తుకుంటూ అన్నీ సర్దుకుంటూ రావాలండి. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. అలాగే చక్లీకి లాస్ట్లో వచ్చే కొనని ముందుండే వరుసకైతే అంటించేసేయండి. ఫస్ట్ కొనని కూడా అలాగే అంటించేసేయండి. అలా అంటించుకోవటం వల్ల ఆయిల్లో వేసిన తర్వాత విడిపోకుండా ఉంటాయన్నమాట. సరిగ్గా అంటివ్వకుండా ఆయిల్లో వేశారంటే విడిపోతాయండి. సో ఇలా చక్లీలాగా చుట్టుకునేటప్పుడే నీట్గా అంటించేసుకోండి. ఇలా ఒక పేపర్ నిండుగా చక్లీలు చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి ఆయిల్ని అయితే మీడియం ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ అయితే ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే హీట్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకున్నారంటే మనం చక్లీలు అందులో వేసుకున్న తర్వాత పై పైన ఫ్రై అయిపోయి కలర్ అయితే తొందరగా వచ్చేస్తాయండి. సో ఆయిల్ని ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే హీట్ చేసుకోండి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు చేసి పెట్టుకున్న చక్లీలని ఒక చల్లాకుతో ఇలా నెమ్మదిగా తీసేసుకొని ఆయిల్లో వదిలేసుకోండి. చేత్తో అలవాటు ఉందనుకుంటే నెమ్మదిగా చేత్తో కూడా తీసుకొని వేసుకోవచ్చండి. ఇలాగే ఆయిల్లో ఎన్ని చక్లీలు పడతాయో చూసుకొని వేసేసుకోండి. మనం తీసుకునే ఆయిల్ క్వాంటిటీని బట్టే చక్లీలు వేసుకోవాలండి. ఎక్కువ వేసుకున్నారంటే ఒకదానికొకటి అతుక్కుపోయి సరిగ్గా రావన్నమాట.
ఇలా చక్లీలన్నీ వేసిన తర్వాత వాటంతట అవే పైకి వస్తాయండి. చూసారు కదా, ఎంత జాగ్రత్తగా అంటించుకున్నా కూడా చక్లీలు అయితే కొద్దిగా ఊడిపోయాయి అన్నమాట. ఏం ప్రాబ్లం లేదన్నమాట, బాగానే వస్తాయి. కానీ మరీ అంటించకుండా వదిలేశారంటే మొత్తం ఊడొచ్చేస్తాయండి. సో చుట్టుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చుట్టేసుకోండి. చక్లీలు ఇలా పైకి వచ్చిన తర్వాత రెండు వైపులకు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలాగే మనం చక్లీలని ఆయిల్లో వేసిన తర్వాత బుడగలైతే చాలా ఎక్కువగా వస్తాయండి. ఇంకా అవి ఫ్రై అయ్యే కొద్దీ బుడగలు తగ్గిపోతాయి అన్నమాట. అలా బుడగలు తగ్గిపోయాయంటే చక్లీలు కూడా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లు. ఇంకా చక్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్లో అడుగుకు వెళ్ళిపోతాయండి. అలా వెళ్ళిపోయాయంటే పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లు. ఈ టైంలో తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో వేసేసుకోండి. సేమ్ ఇలాగే చేసి పెట్టుకున్న చక్లీలన్నింటినీ కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. రెండవ వాయి వేసుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువ హీట్ ఉందా లేదా అని చెక్ చేసుకొని వేసుకోండి. ఆయిల్ అయితే మరీ ఎక్కువ హీట్ ఉండకూడదు, అలానే తక్కువ హీట్ కూడా ఉండకూడదు అనమాట. మీడియం హీట్లో ఉంచుకొని చక్లీలన్నింటినీ ఇలా వేసుకొని ఫ్రై చేసేసుకోండి. చూసారు కదండి, చక్లీలు ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయండి. అలాగే చేసుకోవటం కూడా చాలా సింపుల్ కదా. ఈ వీడియో చూశాక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లల స్నాక్స్లోకి చాలా చాలా బాగుంటాయండి. ఇలా నేను చెప్పింది చెప్పినట్లుగా పాటించి చేశారంటే ఫెయిల్ అయ్యే ఛాన్సే లేదండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూశాక మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలనేది కామెంట్ చేశారంటే నేను నెక్స్ట్ వీడియోలో నుంచి అవి చేయడానికి ట్రై చేస్తానండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.